గుడ్ మార్నింగ్ అందరికీ. మరి ఈరోజు మరి మేము శివుని గుడికి రావడం జరిగిందండి కోదాడలో. మరి ఈ కోదాడలో కూడా మరి ఒక నాలుగైదు ఆలయాలు ఒకే దగ్గర ఉంటాయండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ మనకి జై హనుమాన్ మందిరం చూడండి, ఇక్కడ హనుమాన్ గుడి ఇక్కడ. మరి ఇక్కడ వచ్చేసి భక్తులు కూడా బాగా రావడం జరిగింది ఈరోజు శుక్రవారం కాబట్టి, కార్తీక శుక్రవారం కాబట్టి ఈరోజు మరి భక్తులు ఇక్కడ బాగా రావడం జరిగిందండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఈ నాగపడగలు ఉందండి, అక్కడ చూపిస్తారండి నాగపడగలు. ఇక్కడ వచ్చేసి జంట నాగులు అంటారండి. ఇక్కడ జంట నాగులు కూడా మరి ఇక్కడ ఏర్పాటు చేయడం కూడా భక్తులందరూ కూడా చాలా ఆనందంగా ఉంది ఇక్కడ చూస్తున్నట్లయితే. మరి ఇక్కడ వచ్చేసి పక్కన రాగి చెట్టు వేప చెట్టు ఉందండి. ఈ కళ్యాణం చేస్తున్నాం రాగి చెట్టు వేప చెట్టు కూడా చాలా అరుదు అనమాట. టెంపుల్ ఉండటం కూడా మా భక్తులు అదృష్టం అనమాట. ఇక్కడ కోదాడలో భక్తులు తమ తమ కోరికలు చెప్పుకుంటారు ఇక్కడ భక్తులు. మరి అక్కడ వచ్చేసి అది కూడా చూపిస్తారు, కాశీ విశ్వేశ్వర టెంపుల్ ఉంది అక్కడ కనిపిస్తుంది. కాశీ విశ్వేశ్వర చూపిస్తారండి. ఇక్కడ వచ్చేసి లోపల కాశీ విశ్వేశ్వరనాథ టెంపుల్ అండి. ఇక్కడ అంటే మన కాశీలో ఏ విధంగా అయితే ఉందో శివుడు, మరి ఆ విధంగా ఇక్కడ మన కోదాడలో ప్రతిష్టాపన చేయడం జరిగింది అనమాట. చూడండి మరి శివునికి ఎదురుగా ఉన్నటువంటి విగ్రహం నంది విగ్రహం అండి. ఇక్కడ మరి నంది విగ్రహం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది శివునికి ఎదురుగా. మరి భక్తులు కూడా తమ తమ కోరికలు కోరుకోవడం జరిగింది. మరి భగవంతుడు చల్లగా చూస్తారని ఆశిస్తూ అందరూ కూడా. ఇక్కడ వచ్చేసి భక్తులండి, మరి వాళ్ళు కాళ్ళు శుభ్రం చేసుకోవడానికి ఇక్కడ. తర్వాత మనం చూపిస్తున్నాం టెంపుల్. ఇంకా సరస్వతి అమ్మవారి ఆలయం ఉంది లోపల. ఈ టెంపుల్ వచ్చేసి సరస్వతి జ్ఞాన సరస్వతి దేవి ఆలయం అండి ఇక్కడ. మరి ఇక్కడ ఐదు ఐదు గుళ్ళు ఒక ఒకే దగ్గర ఏర్పాటు చేయడం కూడా మరి ఇక్కడ అదృష్టం ఉందండి. కోదాడ ప్రజలందరూ కూడా మరి చాలా అదృష్టవంతులు ఒకే దగ్గర. మరి అక్కడ వచ్చేసి జయ హనుమాన్ టెంపుల్ ఉంది, తర్వాత నాగపడగలు ఉంది, తర్వాత వచ్చేసి మరి జ్ఞాన సరస్వతి ఆలయం ఆలయం ఎదురుగా మరి తల్లికి ఇష్టమైనటువంటి విగ్రహం నెమలి అండి. నెమలి నెమలి కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పక్కన వచ్చేసి అక్కడ వచ్చేసి ఉసిరి చెట్టు ఉంది ఇక్కడ.
ఇక్కడ వచ్చేసి ఉసిరి చెట్టు అంటే మరి భక్తులు దీపారాధన చేసుకోవడానికి కూడా మరి ఇక్కడ టెంపుల్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి కోదాడ ప్రజలు మరి అదృష్టవంతులండి, ఎందుకంటే అన్ని రకాలైనటువంటి టెంపుల్స్ ఒకే దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ. మరి మీరు ఇక్కడ చూస్తున్నది శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మంగారి గుడి అండి. ఫస్ట్ బ్రహ్మంగారి గుడి, తర్వాత వచ్చేసి జ్ఞాన సరస్వతి టెంపుల్, ఆ తర్వాత వచ్చేసి మధ్యలో ఉసిరి చెట్టు ఉందండి. తర్వాత కాశీ విశ్వనాథ టెంపుల్, తర్వాత రెండు నాగపడగలు ఉన్నాయి ఇక్కడ. తర్వాత వేప చెట్టు, రాగి చెట్టు, రెండు చెట్లు ఉన్నాయండి ఇక్కడ. తర్వాత అటు వచ్చేసి జయ హనుమాన్ టెంపుల్ ఉందండి. అన్ని ఆలయాలు కూడా ఒకే దగ్గర ఏర్పాటు చేయడం ఈ కోదాడ ప్రజలు ఏర్పాటు చేస్తున్నటువంటి మరి ఇది అదృష్టం అనమాట, భావిస్తుంది అనమాట. Thank you, నమస్తే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేస్తున్నారు ఆశిస్తున్నాను. Thank you, నమస్తే అందరూ కూడా. ఓకే అండి, దేవుని ప్రసాదం ఇంకొకటి అండి, ఇద్దరు మీకు కూడా అండి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా పొలారేస్తున్నాం, మీకు కూడా ఆరోగ్యం.